అందరికీ నమస్కారం అండి. ఒక మగాడిని ఆడది బలహీనతగా ఎందుకు చేసుకుంటుంది? ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళని చూస్తుంటేనండి చాలా స్పీడ్గా ఉన్నారు. మీరు కూడా బయట వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటారు. అసలు ఇది మన సొసైటీయేనా, మన దేశమేనా, మన ఆడవాళ్ళేనా అని చెప్పి ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. అంటే మేము రోజు చూస్తున్నాం, ఇదేనా మీకు కొత్తగా కలుగుతుందా ఆశ్చర్యం అనొచ్చు. కానీ రోజు రోజుకి డ్రెస్ సెన్స్ చాలా దిగజారిపోతుంది. అదొక్కటే కాదు, మాట తీరు వాళ్ళలో చాలా మార్పులు. ఇంకా చెప్పాలంటే కొన్ని కుటుంబాల్లో చూస్తుంటే చాలా బాధ్యతారాహిత్యంగా ఉంటున్నారు. భర్తకి చెప్పకుండా కొన్ని పనులు చేసేవారు ఇప్పుడు డైరెక్ట్గా భర్తకి తెలిసే చేస్తున్నారన్నమాట. మన ఆడవాళ్ళేనా అని చెప్పి చాలా ఒక విసుగు, కోపం అయితే జాలి పడవలసిన అంశం కూడా అని చెప్పి చెప్తున్నాను. ఇదివరకు రోజుల్లో ఆడవాళ్ళు కేవలం ఇంటి బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, పిల్లలు, పెద్దవాళ్ళు, భర్త అని చెప్పి ఇంటి వరకే పరిమితం అయ్యేవారు. కానీ నేడు ఆడవాళ్ళు వచ్చేసరికి ఇంటా బయట నెట్టుకు రావటం జరుగుతుంది. ప్రత్యేకించి ఉద్యోగ బాధ్యతలతో నలిగిపోవటం, శారీరక రుగ్మతలు తెచ్చుకోవటం, మానసిక ఒత్తిడులు తెచ్చుకోవటం, ఇటువంటి సవాల్ని ఎదుర్కోలేక వాళ్ళు కొన్ని వీక్నెస్లకి లోనవుతున్నారన్నమాట. పూర్తిగా ఉద్యోగం చేయటం ఒక సంప్రదాయంగా మార్చుకొని నన్ను అడిగేవాళ్ళు లేరు అంటూ ఆమె ఏం చేస్తే అది చెల్లుబాటులోకి వచ్చేటట్టు చేసుకుంటున్నారన్నమాట. ఇటు ఉద్యోగం ఇటు ఇంటి బాధ్యతల్ని మేనేజ్ చేయలేక వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా విషమించినదిగా తయారవుతుంది. ఇందులో కొంతమంది ఆడవాళ్ళు బాగానే నెట్టుకొచ్చుకుంటున్నారు. నేను చెప్పేది 80% మంది ఆడవాళ్ళు ఇలానే ఉన్నారు. కాబట్టి అంటే చిన్న చిన్న వీక్నెస్లకి ఎలా గురవుతున్నారు అన్నది తెలుసుకుందాము. అసలు మనం ఏ వయసులో ఉన్నాం? భర్త, పిల్లలు, పెళ్ళి, ఈ సమాజం, అలాగే మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన కుటుంబం అన్న విషయాలన్నీ మర్చిపోయి బరి తెగిస్తున్నారు. అంతేకాకుండా మగాడి కోసమే మనం పుట్టాము అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ మాట. అది మాత్రం చాలా 100కి 200% నిజమండి. మగాడి స్నేహం కోసం, ప్రేమ కోసం, అలాగే మగాడి సుఖం కోసం వెర్రెత్తి వెంపర్లాడుతున్నారు. ఇలా కొంతమంది ఆడవాళ్ళే ఉన్నారు. మళ్ళీ మీ ఆడవాళ్ళందరూ నన్ను తగులుకోకండి. ఇంకా కొత్త కొత్త పరిచయాలు పెంచుకోవటం. బయటికి ఒక ఆడది వెళ్ళింది అంటే తన పని తను చూసుకొని వచ్చిన వాళ్ళు వేళ్ళ మీద లెక్కపడితే ఉన్నారు. అది మన సంప్రదాయాల్ని, సంస్కృతుల్ని మర్చిపోకుండా ఒక వారసత్వంగా తీసుకువెళ్ళే వాళ్ళ గురించి చెప్తున్నా. కానీ వీళ్ళందరిలో ఎటువంటి క్వాలిటీస్ ఉన్నాయా అంటే భారతీయ స్త్రీల అందరిలోనూ ఎటువంటి క్వాలిటీస్ ఉంటాయండి. కానీ కాలక్రమేణా ఈ వెస్ట్రన్ కల్చర్ అని, సినిమాలని, ఈ మూవీస్ అని, మన కల్చర్ని పాడు చేసినాయన్నమాట. టీవీలో కూడా వింత వింత షోలు, ఈ వస్త్రధారణ మారిపోవటం, ఇటువంటివన్నీ చూసి వీళ్ళ వేషధారణ మారిపోతుంది. కాబట్టి వీళ్ళలో కొన్ని మార్పులు చోటు చేసుకొని వీళ్ళు వింతగా ప్రవర్తించడం జరుగుతుంది. బయటికి వెళ్ళే ఆడది ఈ కొత్త పరిచయాలు పెంచుకోవటం, అలాగే ఆఫీసుల్లో కొత్త పరిచయాలు పెంచుకోవటం. వీళ్ళు కొంచెం ఒక అడుగు ముందుకేశారంటే మగవాళ్ళు ఊరుకుంటారా? వీళ్ళే ముందు ఒక స్టెప్ వేయటం, వాళ్ళని రెచ్చగొట్టడం కూడా జరుగుతుందన్నమాట. వీళ్ళని చూసి మరికొంతమంది. ఇదివరకు రోజుల్లో పెళ్లి కాని పిల్లలకి ఇలాగా అన్ని మంచి చెడ్డలు చెప్పి కాపలా కాసేవారు. కానీ ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళు, పెద్దవాళ్ళు, చెప్పాలంటే నడి వయసుకు వచ్చిన స్త్రీలు, 55 ఏళ్ళు 60 దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఇలాగే బిహేవ్ చేస్తున్నారు. ఇదివరకు భర్త ప్రేమ కోసం ఆడవాళ్ళు పడిగాపులు కాసేవారు. మరి ఈరోజు అదే భర్త తన ప్రేమ చూపిస్తానంటూ వెంటబడిన వేసడింపు కలుగుతుంది, అసహించుకుంటుంది. ఎంత భర్త దగ్గరవుదామన్నా దూరం చేస్తుంది, చిరుబురులాడుతుంది, కోపంతో గొడవలు పెట్టుకుంటుంది. మరి ఈరోజు సమాజంలో ఆడవాళ్ళు చాలా మట్టుకి ఇలాగే ఉన్నారు. తన భర్త దగ్గర లేనిది వేరొక మగాళ్ళలో ఉందని భ్రమపడుతూ తన విలువను తగ్గించుకుంటూ సమాజానికి ఒక కులతగా చిత్రీకరిస్తూ తన పచ్చటి కాపురంలో నిప్పులు పోసుకుంటున్నారన్నమాట ఈనాటి ఆడవాళ్ళు. అసలు ఆడవాళ్ళ వీక్నెస్లకి మగాడు కారణం ఎలా అవుతాడు? మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు అంటే, ఒక చిన్నవనివ్వండి పెద్దవనివ్వండి, ఇక్కడ రోజులు మారిపోయినాయి అనాలా లేకపోతే రోజులు దరిద్రంగా తయారైనవి అనాలా అని అడిగితే, ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళ, 20 ఏళ్ళ, లేకపోతే 30, 40, 50, 60 కాదండి, ఏ వయసు వాళ్ళైనా సరే ఈ విపరీతమైన వెస్ట్రన్ కల్చర్ కానీ మన మూవీస్ కానీ తీసేవాళ్ళు కూడా సినిమాలు అంత దరిద్రంగా తీస్తున్నారు. కొన్ని చూపించకూడని సన్నివేశాలు చూపిస్తున్నారు. ఒక వల్గర్గా మన అక్కడ భాష కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ ఒక యూత్ మీద కానీ ఒక ఆడవాళ్ళ మీద కానీ ముందుగా ప్రభావం చూపుతున్నది వాళ్ళ మీదే అని నా ఉద్దేశం. వీటిలన్నింటినీ చూసి అందంగా తయారవుతున్నారు. ఎలాగంటే ఒక సంప్రదాయమైన వస్త్రధారణలో ముస్తాబవటం అనేది చాలా ఆనందం. అది చూసి ఒక 10 మంది నేర్చుకుంటారు ఒక ఆడదాన్ని చూసి. కానీ వెస్ట్రన్ కల్చర్లో అర్ధనగ్నంగా తిరగటమే కాక మనమే కానీ బట్టలు వేసుకోవటం అంటే మన బాడీకి అది సెట్ అవుతుందా, ఒక ఏజ్లో ఏ డ్రెస్ వేసుకోవాలి వేసుకోకూడదు అన్నది మినిమం కామన్ సెన్స్ లేకుండా కూడా ఏది పడితే అది వేసుకోవటం, అందంగా ముస్తాబవటం, అది ఎవరికి చూపించాలో తెలియక బజార్లను పడుతున్నారన్నమాట. పట్టం, నన్ను చూడండి, నా అందాన్ని చూడండి అని బేసిక్గా ఎవరికన్నా అదే ఆలోచన ఉంటుంది. ముస్తాబు అవుతే నన్ను ఒక 10 మంది చూడాలి అని. అలాగే బిహేవ్ చేయటం వల్ల వీళ్ళు వెళ్ళి వెళ్ళి ఒక ఉచ్చులో చిక్కుకోవటమే గాక బయట ఎగేసుకొని తిరగటం వలన వీళ్ళను చూసి ఇంకొక 10 మంది ఆడవాళ్ళు చెడిపోతున్నారన్నమాట. ఒక ఆడది చెడిపోవటానికి కారణం కూడా ఒక మగాడే అని చెప్పి మీకు తెలుసండి. కేవలం భర్త ప్రేమ పొందలేక, వాళ్ళతో దగ్గరవ్వలేక, భర్త భార్యని అర్థం చేసుకోలేక, వాళ్ళ మీద టైం పెట్టకే ఈ అనర్థాలకి దారితీసిందని నేను గట్టిగా చెప్పగలను. అందుకనే వీళ్ళు ఈ రోజున సమాజంలో ఒక వింత వింత వస్త్రధారణతో, ఒక వింత వేషధారణతో, అలాగే వింత మైండ్ సెట్తో కూడా తిరుగుతున్నారన్నమాట. ఎందుకంటే పూర్తిగా బాధ్యతలు వదిలేశారు. ఈరోజు ఆడది ఇటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి, ఇన్ని అవమానాలు పొందడానికి కారణం ఒక మగాడే అని చెప్పి చెప్పొచ్చు. అలాగే ఈరోజు ఆడది సంసారం, భర్త, పిల్లలు, కాపురం ఇటువంటివి బాధ్యతలకి స్వస్తి చెప్పి బజార్లో ఒక ఎంపర్లాడుతూ ఒక విలువ ఉన్న ఒక స్త్రీ ఈరోజు ఒక ఎందుకు పనికిరాని ఒక చెత్త వస్తువుగా సమాజంలో ఒక మగవాడికి కనిపిస్తుందంటే మీరు నమ్మరమాట. ప్రతి ఆడవాళ్ళలో మార్పు రావాలని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఎందుకు అంటే ఎంత ఎదిగినా సరే, ఎంత ఈ దేశానికి ప్రధానమంత్రి అవనివ్వండి, లేకపోతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవనివ్వండి, లేకపోతే ఒక రక్షణ శాఖ మంత్రి అవనివ్వండి, ఒక కలెక్టర్ అమ్మ అవనివ్వండి, ఎంత పెద్ద పెద్ద జాబులు చేసినా కూడా ఆడది ఆడదేనండి. వాళ్ళకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. అమ్మతనం, ఒక దేవతామూర్తి, ఒక అర్ధాంగి. బాధ్యత కలిగిన అర్ధాంగిలో ఎవరు అందం చూడరండి. వాళ్ళ బాధ్యతే వాళ్ళకి ఒక నిండుతనం, ఒక అందం తీసుకొస్తుందన్నమాట. ఆ మాట తీరు, ఆ వస్త్రధారణ, ఈ కల్చర్ని ఫాలో అవ్వాలని ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. పూర్తిగా మనల్ని మనం మార్చి చూపించుకోవాలని నా మనవి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ ఉపయోగపడుతుంది.